Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే కొత్త పింఛ అయితే ఇవ్వాలి, పింఛ అయితే పెంచి ఇవ్వాలనేసి. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం, పింఛ అయితే పెంచి ఇస్తామని చెప్పి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శలు చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపిణీ చేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి డబ్బు విడుదల చేయబోతున్నారు. మనకైతే కొంతమందికి అయితే బ్యాంకులో డబ్బు విడుదల చేస్తారంట, కొంతమంది అయితే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యం మరి కాసేపట్లో పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు చేయూత పథకం ద్వారా. కాబట్టి కొంతమందికి అయితే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేస్తారు పింఛన్ డబ్బులు అధికారులు, కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీరైతే ఈ పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి అటువంటి వారు పింఛన్ కోసం సొంత ఊరు రావాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎక్కడి నుంచి ఈ పింఛన్ తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మొత్తం అయితే మరి కాసేపట్లో కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు నవంబర్ నెలకు సంబంధించింది చేయూత పథకం కింద. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.